ఓం గురుభ్యో నమః. చీకటిని తొలగించి వెలుగు అనే జ్ఞాన జ్యోతిని వెలిగించినది గురుస్వామి. అటువంటి గురుస్వామి ఒక కన్యాస్వామికి మాల వేసి శబరిమల కొండకు చేర్చాలని ఇరుముడు కట్టి తీసుకువెళ్లే వేళ ఆ కన్యాస్వామిని విడిచి ఆ గురుస్వామి వెళ్తుండగా ఆ కన్యాస్వామి నన్ను నీ వెంట తీసుకువెళ్ళమని ఈ విధంగా కొట్టాయం బండొచ్చే శబరిమల కొండొచ్చే నిలబడు గురుస్వామి, దారిచూపు గురుస్వామి అంటూ మన కుమారస్వామి వారి సుమధుర గాత్రంతో ఆలపించిన అయ్యప్ప స్వామి వారి భజన గీతాన్ని విందాం, విని పాడుకుందాం.